నా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు R A Durga Prasad, T D P booth convener,
మీరు ఏం పని చేస్తారు?
బిజినెస్ చేస్తాను.
బిజినెస్ ఎలా ఉంది వ్యాపారం? పర్లేదా?
బాగా
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది అసలు పరిపాలన?
ఇచ్చిన హామీలు పథకాలు అన్నీ నెరవేరుతున్నాయండి. సంక్షేమం కూడా బాగుంది. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారిది, నారా లోకేష్ గారి పనితీరు చాలా బాగుంది. అంతకు మించి దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ పనితీరు ఇంకా బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించినాయి అసలు?
ప్రస్తుతం నాలుగు వచ్చినాయండి, ఇంకో రెండు రావాలి.
ఇప్పుడు చూసుకుంటే మూడు వేల రూపాయలు గతంలో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు విడతలు పెంచిచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందిస్తుంది కదా, అసలు ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు నాలుగు వేల రూపాయలు అందియడంలో?
నాలుగు వేల ఫంక్షన్ నుంచి పదివేల ఫంక్షన్ వస్తుంది, పదివేల ఫంక్షన్ నుంచి పదిహేను వేల ఫంక్షన్ కూడా వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ కోటా సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు చూసుకుంటే అన్న, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నారు?
ప్రతి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రైవేట్ కాలేజీలో స్కూల్స్లో చదివినా కాలేజీలో చదివినా ప్రతి ఒక్కరికి పడుతున్నాయండి. ప్రతి ఒక్కరికి పదమూడు వేలు చొప్పున పడినాయి.
ఇప్పుడు చూసుకుంటే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. నిజంగా ప్రజలందరికీ ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయా?
ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ప్రతి ఇంటికి గ్యాస్ బండ్లు అందినాయండి. మిగతాయి సెకండ్ లిస్ట్లో రావాల్సినవి ఉన్నాయి.
ఇప్పుడు చూసుకుంటే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా,
యావరేజ్గా ఉంటుంది.
లేదా దాని బదులు ప్రజలకు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
యూత్కి ఎంప్లాయ్మెంట్కి కల్పిస్తే బాగుంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్
చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. నిజంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారంటారు?
ఇవ్వాలని కోరుకుంటున్నాం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది అసలు? ఆయన పనితీరు, నిజంగా ఆయన ప్రజలకే స్పందించే తీరు కానీ.
నేను ఇంకా డోర్ టు డోర్ కూడా తిరగాలి. నేను విలేజ్ బాడీ గవర్నెన్స్ తక్కువ ఉంది, అది చూసుకోవాలి ఆయన.
ఇప్పుడు చూసుకుంటే అన్న, అమరావతి రాజధాని ఐదు సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారు?
అవదు,
అవదంట.
అవదండి,
పోలవరం ప్రాజెక్టు
మూడు సంవత్సరాలు అయిపోద్ది,
మూడు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోద్దంట.
అయిపోద్దండి.
ఇప్పుడు చూసుకుంటే రైతులకు త్వరలో అన్నదాత సుఖీభవ పేరున రైతుల ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామంటున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం జమ చేస్తా అంటారు?
వచ్చే నెల నుంచి ఎకరం ఉన్న వాళ్ళకి ఇరవై వేలు చొప్పున వేస్తూ ఉన్నారండి. ఆ లిస్టులు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా అవుట్పుట్ తర్వాత వస్తుంది.
ఇప్పుడు గతంలో వాలంటరీ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు తీసేశారు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
వాలంటీర్ల బదులు ఇప్పుడు టీడీపీ బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా వీళ్ళు కనుక శాలరీ స్టైపెండ్ కల్పిస్తే ఇంకా విలేజ్ బాడీ గవర్నెన్స్ చాలా బాగుంటుంది.
మనం ఇప్పుడు చూసుకుంటే గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, తీసేశారు. ఇప్పుడు ప్రజలు ఏమన్నా రైస్ వ్యాన్లు తీయడం వల్ల ఇబ్బంది ఏమన్నా పడుతున్నారా?
లేదండి,
వృద్ధులకు మరి రైస్ ఎలా అందుతుంది? వాళ్ళకి ఇంటింటికి
వృద్ధులకి డోర్ టు డోర్ తీసుకెళ్ళి ఇస్తున్నారు.
డోర్ టు డోర్ ఇస్తున్నారు.
తంబు వేయించుకుని ఇంటికి తీసుకెళ్ళి రేషన్ మొత్తం ఇస్తున్నారు.
గతంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
వరస్ట్గా ఉంది,
ఈ ఐదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
యాభై యావరేజ్గా ఉంది
అంటే పని చేస్తున్నారా లే రోడ్లు బాగు చేయడం కానీ చేస్తున్నారు?
చేస్తున్నారు.
ఎవరు మీ ఎమ్మెల్యే గారి పేరు?
శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు
ఎలా ఉంది ఆయన పరిపాలన అసలు?
ఆయన డోర్ టు డోర్ తిరుగుతున్నారు. పగలు రాత్రి ఎండలో వర్షంలో పనిచేసేది అయినా
ప్రజలకి ఏదైనా కష్టం వస్తుంది నిజంగా ఆదుకుంటున్నారు.
ఆదుకుంటారు.
ఇప్పుడు చూసుకుంటే అన్న, ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎలా ఉండేది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ డాక్టర్ ఇప్పుడు చాలా బాగుందండి.
గతంలో అధికారులు కానీ పోలీసు వారు కానీ ఎలా స్పందించేవారు మీకు ఏదైనా పని ఉండి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా స్పందిస్తున్నారు?
పోలీస్ గవర్నెన్స్ అంత బాగుండేది కదండి, ఇప్పుడు చాలా బాగుంది, రెస్పాన్స్ బాగుంది.
వాట్సాప్ గ వాట్సాప్ గవర్నెన్స్పై మీ అభిప్రాయం అన్న?
అది నారా లోకేష్ గారు కల్పించారు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలపాలి. ఆయన IT minister కాబట్టి ఆ టెక్నాలజీ ఆయనే తీసుకొచ్చారు,
అంటే నిజంగా ప్రజలకు వాట్సాప్ గవర్నెన్స్ వల్ల ఉపయోగంగా ఉందా?
ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. అంటే వెంటనే సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడమే కానీ.
సర్టిఫికేట్ మనం తెలియని డీటెయిల్స్ ఏమైనా చూసుకోవాలన్నా, ఏమైనా సర్వీసెస్ ఏమన్నా చేసుకోవాలన్నా నాలెడ్జ్ కోసం పనికొస్తున్నాయి.
ఈ ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
Ninety five.
Thanks.
నువ్వు దేనికోసం అక్కడ దాకా వెళ్ళావు? రెండు, ఈ బెట్స్ బెట్టింగ్ కట్టి దాంట్లో చనిపోయిన మనిషిని పలకరీటాకి వెళ్ళావు. ఆ రోజు నాడు స్వచ్ఛందంగా నీ కారు కింద ఒక పెద్ద ఆయన చనిపోతే కనీసం అరే కారు కింద మనిషి పడిపోయాడు అని చెప్పని నీకు ఉండ వెనకాల ఉన్న గన్మెన్లు చెప్తారు, నీతో పాటు కింద నడిచే నాయకులు చెప్తారు, నీ డోర్ దగ్గరకు వచ్చి ముందు కారు ఆపండి చనిపోయాడు అనే మాట నీకు ఆ రోజు నాడు చెప్పారు. కానీ నువ్వు ఏమీ నాకు తెలియదని నువ్వు తర్వాత చెప్తున్నావు. ఆ మనిషిని ఊరికే పక్కకు లాగేసేసి కామ్గా వెళ్ళిపోయారు మీరు. ఆ తర్వాత అదే ఫ్యామిలీని మీ ఇంటి వరకు పిలిపించుకున్నావు. పేపర్ వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ రకరకాలుగా మాట్లాడేపాటికి పోలీసు వారు ఎన్ని గుర్తింపులు చెప్పినా కానీ అది నా కారు కాదని బొకాయించే స్టేజీకి వచ్చావు. నువ్వు ఇటువంటి వాటికే నువ్వు వెళ్ళింది పలకరింపులకి ఎటువంటి మనిషిని వెళ్ళావు? నీ సాటి నీతో పాటు సహోద్యోగా, లేకపోతే నీతో పాటు ఒక మినిస్టర్ చేసి చనిపోయిన మనిషా, లేకపోతే స్టేట్కి ఎంత ఉపయోగపడిన మనిషా, దేనికోసం వెళ్ళారు? మీరు వెళ్ళొచ్చు, నువ్వు వెళ్ళిన మనిషి పరమాసీటాకి వెళ్ళిన మనిషి అవతల మనిషి ఎటువంటి మనిషి? బెట్టింగ్లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్న మనిషి నువ్వు పలకరీటాకి వెళ్ళావు అంటే ఏంటి? నీకు ఎక్కడా కూడా నిన్నెవడో కూడా నీ ఉనికి ఎక్కడా తగ్గిపోతుందోనని చెప్పని జిల్లాల వారీగా మెయిన్ నాయకత్వాన్ని అందరిని రప్పించుకుని ఒక అల్లరి సృష్టించడానికిను అలజడి రేపటానికి నేనున్నాను అనేది జనంలోకి ఒక మెసేజ్ పంపించి ఈ విధమైన రక్త చరిత్రలాగా తయారు చేద్దామనే ఆలోచనతో తప్పితే ఆయన ఓదార్పు కాదు. ఆయన వెళ్ళిన కాడల్లా చేసుకుంటూ వచ్చింది. ఆయన పలకరింపులకి వెళ్ళిన మనుషులు ఎటువంటి వాళ్ళు అది వెనక్కి తిరిగి ఆయన ఒకసారి లెక్కేసుకుంటే ఆయనకే అర్థమవుద్ది.
చిత్తూరు
ఈ విషయంలో చిత్తూరు ఎక్కడికి వెళ్ళినా కానీ బాబు ఆయన విషయంలో ఇటువంటి మాటలు కూడా మాట్లాడుకోవడం కూడా వేస్ట్. కానీ ఆయన పలకరించటానికి వెళ్ళిన వ్యక్తి అవతల మనిషి ఎటువంటి వ్యక్తి అనేది ఆయన కానీ ఆయనకి వెనకాల సలహాలు ఇచ్చేవారు కానీ ఒకసారి లెక్కేసుకుంటే వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అనేది కూడా వాళ్ళకే తెలుస్తుంది. కావాలని జనంలో ఒక అలజడి సృష్టించడం కోసమును జనాన్ని పోగు చేసి ఆ టైంలో కత్తిపోట్లే తగలొచ్చు, లేకపోతే ఇదే తగలొచ్చు, రప్ప రప్ప అంటామేమో, అదేంటంటే సినిమా వాల్ పోస్ట్ అది పెట్టుకోకూడదా మేము అనే లెక్కలు బయట మాట్లాడటం అది ఎంతవరకు కరెక్ట్ ఏం కాదు.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కానీ కార్యకర్తలే కానీ ఏంటి వాళ్ళు రప్పా రప్పా అంటున్నారు. నిన్న కాక మొన్న నాలుగు రోజుల క్రితం పేర్ని నాని కూడా చీకట్లో రప్పా రప్పా చేసేయండి అంటున్నారు. రప్పా రప్పా అంటే అర్థం ఏంటి? అంటే ఇప్పుడు చంపేమనా నరికేమనా? రప్పా రప్పా అంటే ఏంటి అసలు అర్థం ఏంటి?
చిన్న మాట నాకు తెలియదు. ఇప్పుడు పేర్ని నాని గాని అయినా ఇప్పుడు మన ఎఫ్సిఐ గోడౌన్స్లో అయింది వివాదం దొరికింది పేర్ని నాని గారే కదండి. అంటే నాకు కొంచెం అనుమానం, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఇప్పుడు గోడౌన్స్లో ఎఫ్సిఐ గోడౌన్స్లో కొన్ని ఆధారాలు పూర్తిగా దొరికినాయి మన సిఐడి వారికి. చివరికి ఆ గోడౌన్స్ ఎవరి పేరున ఉన్నాయా అనేది ఆ ఆధారాల్లోకి మూల మూలాల్లోకి వెళ్ళేపాటికి అది ఎవరి పేరున ఉన్నాయి, ఆయన మిస్సెస్ గారి పేరు ఉన్నాయి. ఆవిడ గారిని అరెస్టు చేసే అంత అవకాశాలు గవర్నమెంట్కి వచ్చినాయి. కానీ చంద్రబాబు గారు ఏం చెప్పారు? ఆడవాళ్ళ జోలికి వెళ్ళమాకండి, ప్రస్తుతానికి అటు ఆపండి. అది చంద్రబాబు గారు యొక్క నైతిక విలువలు ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఉండే ఆలోచన ప్రకారం ఆవిడ పేరు పెట్టుకున్నారు కనుక దీని మూలాలు అసలు చేయించింది చేసేదంతా కూడా పేర్ని నాని గారు అని చంద్రబాబు గారికి కూడా తెలుసు.